శాసనసభ్యులు శ్రీ రామ్మోహన్ రెడ్డి గారికి, అలాగే మిత్రులు రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ పట్నం మహేందర్ రెడ్డి గారికి, జిల్లా సంబంధించినటువంటి అధికార యంత్రాంగం అందరికీ, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమానికి దగ్గరుండి పర్యవేక్షించినటువంటి సిఎండి ట్రాన్స్కో కృష్ణ భాస్కర్ గారికి, సిఎండి హెచ్పిడిసిఎల్ ముషరఫ్ గారికి,
వస్తే ఎట్లా రే సైడ్ జరుగు, ఏం చేస్తున్నావు వాడు? తెలుసు అన్న, తెలుసే నువ్వు జరుగు అన్న తీస్తున్నా నాకు తెలుసా విషయం.
అలాగే agriculture market committee chairman Purushottam Reddy గారికి,
నువ్వు వెనకాల నువ్వు మీరు తీస్తలేరు కదా అన్న తీస్తున్నా.
agriculture market committee chairman Korkacharla
ఏ శివ sorry bro.
Shri Anjaneyulu గారికి, ఆత్మ నరసింహారావు గారికి, జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ రాములు గారికి, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారికి, మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి, ఇతర అనుబంధ సంఘాల అధ్యక్షులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ముందుగా వారికి, వారితో పాటు అనేక గ్రామాల నుంచి ఇక్కడ కదిలి వచ్చినటువంటి నాయకులకి, పెద్దలకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. శ్రీ రామ్మోహన్ రెడ్డి గారు
చల్లు.
మీ అందరి ప్రియతమ నాయకులే కాకుండా మా అందరికీ ఆత్మీయుడు కూడా. ఆనాడు 2014 నుంచి 18 వరకు శాసనసభలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏ కాంగ్రెస్ పార్టీ లక్ష్యాల కోసం, ఆలోచన కోసం, ఏ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆశల కోసం, ఏ తెలంగాణ నిరుద్యోగ యువతి యువకుల ఆకాంక్షల కోసం, ఈ తెలంగాణ రైతాంగ సోదరుల వారి కుటుంబాలు, పంటలు, నదులు, నీళ్లు అన్నీ కూడా సక్రమంగా పారాలని ఇక్కడ ఆస్తులు, సంస్థలు, వ్యవస్థలు, వనరులు అన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి చెందాలని ఆశించి తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ గవర్నమెంట్ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఇస్తే 10 ఏళ్లు పరిపాలన చేసినటువంటి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల ఆకాంక్షలు కానీ, నిరుద్యోగ యువత యొక్క ఆశలు కానీ, రైతాంగ సోదరుల యొక్క కోరికలు కానీ మన్నించకుండా కేవలం కుటుంబానికి మాత్రమే పరిమితమై రాష్ట్ర వనరులన్నింటినీ దోపిడీ చేస్తున్న ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులుగా నాతో పాటు శ్రీ రామ్మోహన్ రెడ్డి గారు కూడా గొంతెత్తి అటు శాసనసభలో మీ అందరి ప్రతినిధిగా ప్రజల పక్షాన నిలబడినటువంటి మిత్రుడు. ఇప్పుడు తిరిగి 2018 నుంచి 2023 వరకు దురదృష్టవశాత్తు వారు శాసనసభలో లేకపోయినప్పటికీ కూడా శాసనసభలో సిఎల్పి లీడర్గా నేనుంటే నాతో పాటు మిత్రులందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏ ఆశల కోసం అయితే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో అటువంటి ఆశలు నెరవేర్చకుండా ఈ ప్రజల్ని రాసి రంపాన పెడుతున్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కావాల్సినటువంటి అంతా సమాచారం సిఎల్పి ఆఫీసులో కూర్చొని శాసనసభ్యులకు అందించడమే కాకుండా పరిగి శాసనసభ నియోజకవర్గంలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చినటువంటి గ్రావెల్ ప్రాజెక్టుకు సంబంధించి దాదాపు 3,000 కోట్ల రూపాయలు ఈ ప్రాంతంలో పెట్టుబడి వస్తా ఉంటే 10 సంవత్సరాలు దాన్ని ఇక్కడ రానివ్వకుండా అడ్డుపడినటువంటి ఆనాటి టిఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దాన్ని సాధించడం కోసం నాకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ ఆనాటి శాసనసభలో సిఎల్పి లీడర్ గా నేను మాట్లాడేటువంటి కార్యక్రమానికి వారు ఎప్పుడు కూడా సమాచారం ఇస్తూ ముందుకు నడిపించారు.
చందు చందు వాడిని పైకి పంపు, పైకి పంపు, కెమెరామెన్ పైకి పంపు.
ఆ అంశాన్ని ఎందుకు గుర్తు చేస్తా ఉన్నాం అంటే ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కేంద్రంతో మాట్లాడి ఒప్పించి పరిగి ప్రాంతం అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతో 3,000 కోట్ల రూపాయలతో డిఫెన్స్ నుంచి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ తీసుకురావడం కోసం ఆయన ప్రయత్నం చేయడమే కాకుండా 10 సంవత్సరాల వారు అధికారంలో లేకపోయినప్పటికీ కూడా పోరాటం చేయడమే కాకుండా తిరిగి మనం ఇందిరమ్మ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాగానే వెంటనే వారు ముఖ్యమంత్రి గారిని నన్ను కలిసి ఈ అంశంపై అనేక సంవత్సరాలుగా నేను పోరాటం చేస్తా ఉన్నాను. దీనికి సంబంధించి వెంటనే మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కావాల్సిన విధంగా వారికి కావాల్సినటువంటి వసతులు ఏర్పాట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందించి ఆ ప్రాజెక్టు పరిగి శాసనసభ నియోజకవర్గానికి వచ్చేటట్టు చేస్తే 3,000 కోట్ల రూపాయలు ఇక్కడికి వస్తాయి, మీరు చేయండి అని చెప్పి మా దగ్గరకు వచ్చి చెప్పి చేపించడమే కాకుండా దాన్ని పూర్తి అయ్యి అంతవరకు కూడా కావాల్సిన కార్యకలాపాలు వెన్నంటి ఉండి నేను పనిచేస్తానని చెప్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిత్యం పనిచేస్తున్నటువంటి సంగతిని తప్పనిసరిగా మీ అందరికీ గుర్తు చేయాలనేటువంటి ఆలోచనతోనే ఆ అంశాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాం. ఒక రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, ఒక శాసనసభ నియోజకవర్గంలో 3,000 కోట్ల రూపాయలు పెట్టుబడి అంటే దాని ద్వారా వచ్చేటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత బిడ్డలందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా దొరుకుతాయి. అంతేకాదు, భవిష్యత్తులో ఈ ప్రాంతం పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందాలి. తద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగ సోదరుల బిడ్డలు, కూలీనాలు చేసుకునేటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డలు వారందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలి. అలా రావాలి అంటే ఇక్కడ కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ప్రధానమైనది ఎలక్ట్రిసిటీ, అంటే విద్యుత్ సంబంధించినటువంటి అంశం. అందుకే వారు ప్రత్యేకంగా విద్యుత్ శాఖ చూస్తున్న నా దగ్గరకు వచ్చి మాకు గతంలో 220 kV సంబంధించినటువంటి ఇక్కడ సబ్ స్టేషన్ శాంక్షన్ అయినప్పటికీ కూడా ప్రారంభోత్సవం కాలేదు. దాంతో పాటు మాకు ఇంకా అదనంగా ఒక 9 సబ్ స్టేషన్లు ప్రత్యేకంగా 33/11 kVకి సంబంధించిన 9 సబ్ స్టేషన్లు ఒక్క శాసనసభ నియోజకవర్గంలో కావాలని పట్టుబడి దగ్గరుండి నాతో సంతకాలు పెట్టి శాంక్షన్ చేసి చేశారు. అంతేకాదు, దాంతో పాటు ఈ శాసనసభ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తే దానికి కావాల్సిన విధంగా విద్యుత్ శక్తి అందుబాటులో ఉంటేనే పరిశ్రమలు వస్తాయని చెప్పి ఆలోచన చేసి ఒక 400 kV sub station కూడా కావాలని చెప్పి గట్టిగా ఇక్కడ పట్టుబట్టి వారు శాంక్షన్ చేసి తీసుకొని వచ్చారు. అంటే ఈ రోజు నేను వాటిని ప్రత్యేకంగా ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ 9 kV 33 kV sub స్టేషన్లు, 400 400 kV sub స్టేషన్లు, ఇతరత్ర సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్స్, వాటికి సంబంధించిన ఇతర సప్లై, వీటన్నిటిని చూస్తే ఒక్క పరిగి శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి ఈ రోజు మీ అందరి సమక్షంలో దాదాపు 1000 కోట్ల రూపాయల శాంక్షన్ ఈ రోజు మనం దాన్ని పూర్తి చేసాం.
ఇది ఈ శాసనసభ్యుడికి ఈ నియోజకవర్గం మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం వీటి ద్వారా స్పష్టంగా తెలియజేస్తాం. దీంతో పాటు మరొక అంశం కూడా అత్యంత బాధాకరమైనటువంటి విషయం, ఈ మధ్యన జరిగినటువంటి బస్సు లారీ యాక్సిడెంట్ లో కొద్ది మంది ప్రాణాలు కోల్పోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా దీన్ని ఖండించడమే కాదు, దీనికి సంబంధించినటువంటి ప్రమాదంలో చనిపోయినటువంటి కుటుంబాల్ని ఆదుకోవాలి, దెబ్బతిన్నటువంటి కుటుంబాల్ని ఆదుకోవాలి. అట్లాగే ప్రమాదానికి గురి అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఉన్న రోడ్డు పరిస్థితిని కూడా మనం శాంక్షన్ చేయాలి. దీనికి సంబంధించి వారు ఆలోచన చేశారు. గతంలో ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఆనాడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఆస్కర్ ఫెర్నాండెస్ గారిని కలిసి అప్పా జంక్షన్ దగ్గర నుంచి మొదలు పెడితే మన్నేగూడ నుంచి బీజాపూర్ వరకు ఈ ప్రాంతంలో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండటం కోసం ఆనాడే ఈ ప్రాంతానికి ఈ రోడ్డును శాంక్షన్ చేయించినటువంటి మాట ఇది చరిత్ర, ఇది వాస్తవం. కానీ దురదృష్టం, 10 ఏళ్ళు ఈ రాష్ట్రానికి పాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రోడ్డు వేయకుండా కొద్దిమంది ఎన్జిటిలో దాన్ని కంప్లైంట్ చేసి కోర్టు నుంచి డైరెక్షన్ ఇస్తే ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి వారు కానీ లేకపోతే టీఆర్ఎస్ పార్టీ కానీ ప్రత్యేకంగా దృష్టి సారించి ఈ ఎన్జిటిలో క్యాన్సిల్ చేసి దీన్ని తీసుకొచ్చి శాంక్షన్ చేపించి ఉంటే బాగుండేది. గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లాగే క్యాబినెట్ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మహేందర్ రెడ్డి గారు, అట్లాగే మన రామ్మోహన్ రెడ్డి గారు, ఈ ప్రాంతానికి సంబంధించిన స్పీకర్, ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రసాద్ కుమార్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీనిపై ప్రత్యేక దృష్టి సారించి ఎన్జిటిలో ఉన్నటువంటి ఆ కేసుని అక్కడ కొట్లాడి ఒప్పించి నొప్పి లేకుండా దాన్ని ఎన్జిటి కేసుని మన 30వ తారీఖు నాడు తొలగించేటువంటి చర్యలు తీసుకోవటమే కాదు, తొలగించిన మరుక్షణం నుంచి ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి పనులు మొదలు పెట్టించినటువంటి చరిత్ర. అంటే ఒక్క నిమిషం ఆలస్యమైనా ఈ ప్రాంత అభివృద్ధికి నష్టం జరుగుతుందన్నటువంటి ఆలోచనతో తపనతో పనిచేస్తున్నటువంటి వ్యవస్థ మీ అందరికీ గుర్తు చేయాలన్నటువంటి ఆలోచనతోనే నేను ఈ విషయాలు చెప్తా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం.
ఈరోజు డబల్ లైన్ 4 లైన్ రోడ్ వాడివాడిగా అతి త్వరలో పూర్తి చేసే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ, అట్లాగే R&D మంత్రి గారు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ ప్రాంత శాసనసభ్యుడు రామ్మోహన్ రెడ్డి గారు మిగతా మిత్రులందరూ కోరిక మేరకు వడివడిగా చేసే కార్యక్రమంతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ ప్రాంతంలో చేపడతా ఉన్నాం. ఈరోజు విద్యుత్ శాఖ సంబంధించినటువంటి సమాచారం తీసుకుంటే కేవలం ఈ జిల్లాకు సంబంధించి నేను కొన్ని విషయాలు మీకు తీసుకుని రాదలుచుకున్నాను. ఈ జిల్లాకు సంబంధించి వికారాబాద్ జిల్లాలో టోటల్ డొమెస్టిక్ కన్జ్యూమర్ అంటే ఇళ్లకు సంబంధించినటువంటి కరెంటు సంబంధించిన కనెక్షన్ ఎందుకు చెప్తా ఉన్నానంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఆనాటి ప్రభుత్వం ఒక మాట చెప్పింది, కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదు. నేను చాలా స్పష్టంగా చెప్పాను, కాంగ్రెస్ అంటేనే కరెంటు, కరెంట్ అంటేనే కాంగ్రెస్. అసలు మీరు పట్టుకొని ముట్టుకొని చూడండి, కాంగ్రెస్ కానీ కరెంటు కానీ రెండింటిలో దేన్ని పట్టుకున్నా దేన్ని ముట్టుకున్నా ఏమవుతుందో మీకే తెలుస్తుంది. కాంగ్రెస్ వస్తేనే కరెంటు పుష్కలంగా ఉంటుందని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అలా చెప్పడమే కాదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆనాడు ఉచిత కరెంట్ ఏ పేటెంట్ రైట్ అయితే ఆనాటి మన కాంగ్రెస్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచితంగా రైతులకు కరెంట్ ఇవ్వాలని ఆలోచన చేసి మొదలు పెట్టారో ఆ రైతుల సంక్షేమం కోసం ఈనాడు కూడా క్వాలిటీ పవర్ ఇస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతాం. అదొకటే కాదు, కేవలం రైతుల పంప్సెట్ ద్వారా వచ్చేటువంటి కరెంటే కాకుండా పేదలకు కూడా 200 యూనిట్ల లోపల ఉచిత కరెంట్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బహుశా గతంలో ఎప్పుడూ తీసుకోలేనటువంటి నిర్ణయం ఈరోజు నిర్ణయం తీసుకొని 200 యూనిట్ల వరకు ఉచితంగా పవరు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం అందిస్తా ఉన్నాం. దాదాపు 53 లక్షల కుటుంబాలకి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ఈ కరెంట్ అందిస్తా ఉన్నాం. ఈ వికారాబాద్ జిల్లాలో 2,48,777 ఇళ్లకు సంబంధించిన కరెంటు కనెక్షన్స్ ఉంటే ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఈరోజు 1,40,193 ఇళ్లకి ఉచితంగా 200 యూనిట్ కరెంటు ఈ జిల్లాలో ఇస్తాం.
1,40,193 కుటుంబాలు ఈరోజు రాష్ట్రంలో కరెంటు బిల్లు కట్టకుండా 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు వాడుకుంటున్నారంటే 56% ప్రజలు ఈరోజు ఉచితంగా కరెంటు పొందుతా ఉన్నారు. ఈ జిల్లా వికారాబాద్ జిల్లా మొత్తం ఈ పరిస్థితి పరిగి శాసనసభ నియోజకవర్గానికి వస్తే 70,377, 70,377 కనెక్షన్స్ ఉంటే 44,565 మందికి గృహజ్యోతి ఉచిత కరెంటు కేవలం పరిగి శాసనసభ నియోజకవర్గంలో ఇస్తా ఉన్నాం. అంటే 63% కుటుంబాలు ఈరోజు పరిగి శాసనసభ నియోజకవర్గంలో ఉచితంగా కరెంటు పొందుతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే 12.35 కోట్ల రూపాయలు కేవలం పరిగి శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి మీ అందరి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యుత్ శాఖ సంబంధించి విద్యుత్ శాఖకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కట్టింది. అట్లాగే వికారాబాద్ జిల్లా ఈ 200 యూనిట్లు వాడుకున్నటువంటి ప్రజలందరి కోసం మీ అందరి తరఫున మీరు కట్టాల్సిన బిల్లుని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి 42 కోట్ల రూపాయలు, 42 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ జిల్లాలో ఉన్నటువంటి పేదల కోసం విద్యుత్ శాఖకి బిల్లు చెల్లించింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కసారి ఆలోచించండి, కేవలం గృహజ్యోతి పెన్షన్స్ కోసమే 2,830 కోట్ల రూపాయలు, 2,830 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఈ 200 యూనిట్లు ఉచితంగా వాడుకునేటువంటి పేదల కోసం విద్యుత్ శాఖకి, కరెంటు శాఖకి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి ప్రతి నెల డబ్బులు కట్టుకుంటూ వెళ్తా ఉంది. అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఫ్రీ పవర్ సంబంధించి అగ్రికల్చర్ పంప్ సెట్ సంబంధించి కూడా పెద్ద ఎత్తున దాదాపు 29 లక్షల పంప్ సెట్ ఉంటే ఈ పరిగి శాసనసభ నియోజకవర్గంలో ఈరోజు 27,970 అగ్రికల్చర్ పంప్ సెట్స్ ఉన్నాయి. 27,970 పంప్ సెట్లకి ఉచితంగా ఈరోజు కరెంటు ఎటువంటి రూపాయి కూడా వసూలు చేయకుండా ఈనాటి ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, మన ప్రభుత్వం రైతుల కోసం ఉచితంగా కరెంటు ఇస్తూ ముందుకు పోతాం. ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకుని రావాలనే ఆలోచనతోనే ఈరోజు కేవలం అక్కడ భూమి పూజ చేయడమే కాదు, మీ అందరితో మాట్లాడి వాస్తవ విషయాలు చెప్పాలనేటువంటి ఆలోచనతో మాట్లాడుతూ ఉన్నాం. కొద్దిమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు బయటకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, పేదలకు నష్టం జరుగుతుంది, ప్రజలకు అన్యాయం జరుగుతుంది. నేను అడుగుతా ఉన్నాను, 10 ఏళ్లలో మీరు ఏమేమి చేయలేదో నేను చాలా స్పష్టంగా చెప్పగలను.
మీటింగ్లో ఉన్నా, బయటికి వెళ్ళి ఫోన్ చేస్తా. రోహిత్,
3 ఎకరాల భూమి ఇస్తాను, ఇయ్యలేదు.
మీటింగ్లో ఉన్నా, ఫోన్ చేస్తా బయటికి వెళ్ళి.
ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. బంగారు తెలంగాణ చేస్తా అన్నారు, చేయలేదు.
నేను ఈరోజు మొత్తం ఇబ్బంది వస్తున్నా.
ఉద్యోగాలన్నీ నాశనం అయిపోయి ఒక్కరికి కూడా ఇవ్వలేదు.
ఒక 1 అవర్ అయితే అయిపోతుంది.
ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఉన్నాయి మీరు చెప్పినటువంటి వాగ్దానం.
మీటింగ్లో ఉన్నా, బయలుదేరి బయటికి వెళ్ళి ఫోన్ చేస్తాను.
ప్రతి శాసనసభ నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్లు తగ్గకుండా ప్రాజెక్టులు కడతా ఉన్నారు. కృష్ణానది పైన ప్రాజెక్టు కట్టి నీళ్ళని పారిస్తా అన్నారు. గోదావరి నది పైన ప్రాజెక్టు కట్టి గోదావరి నీళ్ళని పారిస్తా అన్నారు. కృష్ణా నది పైన 10 ఏళ్ళు ఒక్క ప్రాజెక్టు కూడా కట్టలేదు, ఒక్క చుక్క నీళ్లు కూడా పారిస్తారు. గోదావరి నది పైన కట్టక 1,00,000 కోట్లు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఏమైందో మీరు చూశారు. మరి ఏందయ్యా మీరు చేసింది? ఏం చేశారు? 10 ఏళ్ళు ఏమీ లేదు. వాళ్ళు చేసిందల్లా ఒక్కటే. ఆనాటి యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారి నాయకత్వంలో Mahatma Gandhi employment guarantee scheme అని చెప్పి, అంటే 100 రోజులు పని అనేటువంటి పిలుచుకునేటువంటి కార్యక్రమాన్ని ఆనాడు ప్రారంభోత్సవం చేసి నిధులు ఇస్తా ఉంటే, ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఆ నిధులకు మాత్రమే గ్రామాల్లో పోయి ఆ ఈవీఎస్ డబ్బుల ద్వారా వచ్చే పనులకు ముందు నిలబడి ఒక కొబ్బరికాయ కొట్టి ఇదే అభివృద్ధి అని చెప్పి ఫోటోలు దిగిపోయారు తప్ప 10 ఏళ్ళు మీరు ఏం చేయలేదు. ఆనాటి ఉమ్మడి ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ ఆ ఈవీఎస్ పనులన్నీ అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ లేకపోతే మేట్లో చేస్తూ ఉంటారు. ఆ ఫీల్డ్ అసిస్టెంట్లో మేట్లు చేసే పనే ఆనాటి మంత్రులు, ఎమ్మెల్యేలు అక్కడ పోయి నిలబడి ఫోటోలు దిగి ఇదే అభివృద్ధి ఇదే అభివృద్ధి చేస్తారని చెప్పారు తప్ప ఏమి చేయకుండా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వెళ్తే, వ్యవస్థలను నాశనం చేస్తే, మొత్తం ఈ రోజు 10 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ వ్యవస్థలన్నీ నిలబెడుతూ, పరిస్థితులన్నీ గాడిలో పెడుతూ, పాలనా యంత్రాంగాన్ని గాడిలో పెడుతూ, ఏ ఆశల కోసమైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారో వాళ్ళ ఆశలు నెరవేర్చడం కోసం ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం. ఆలోచన చేయండి. 4,50,000 ఇళ్ళు, ఒక్కొక్క ఇంటికి 5 లక్షల లెక్క. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఇవాళ 3,500 ఇళ్లకి తగ్గకుండా ఇందిరమ్మ ఇళ్లను శాంక్షన్ చేసి ముందుకు వెళ్తా ఉన్నాం. మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఆ రోజు నేను డబల్ బెడ్రూమ్ ఇల్లు కడతామని చెప్పి 10 సంవత్సరాలు కట్టలేదు. ఈ రోజు మేము అనౌన్స్ చేసి మొదలు పెట్టాం. ఏ నియోజకవర్గానికైనా పోదాం, మేము 3,500 ఇళ్లకు తక్కువ కాకుండా ఎక్కడ శాంక్షన్ చేసామో చూపిస్తాం.
ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇది మా నిబద్ధత. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాల గురించి ఆలోచన చేశాం. ఆ ఆలోచన ఏ స్థాయికి వరకు మేము తీసుకెళ్ళామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 93 లక్షల కుటుంబాలు, 1,15,00,000 కుటుంబాలు ఉంటే 93 లక్షల కుటుంబాలకి వాళ్ళ సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేదు సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం. రమ్మని వచ్చి చూడండి, రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి వాళ్ళ సన్నబియ్యం ఉచితంగా ఇస్తున్నాం. మీరు జాతర అయితే ఆ ఇంటికి వెళ్ళి చూసి వాళ్ళతో కూర్చొని భోజనం చేసి చూడండి. అంతేకాదు, ఇవాళ రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించి నేను 10 ఏళ్ళు గాలి వదిలేస్తే ఇవాళ నేను 10 లక్షల రూపాయలు పెంచి 93 లక్షల కుటుంబాలకి వాళ్ళ రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద సంవత్సరానికి 10 లక్షల రూపాయలు వాళ్ళు ఏ ఆసుపత్రికైనా పోయి వైద్యం చేస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు నేను రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు ఉద్యోగాలు వదిలేస్తే నేను రాగానే 60,000 ఉద్యోగాలు ఇవాళ ప్రభుత్వ పరంగా వాళ్ళకి నియామక పత్రాలు ఇవ్వటమే కాకుండా 10 సంవత్సరాలు నేను అధికారంలో ఉండి గ్రూప్ 1 పరీక్షలు కూడా నిర్వహించలేక పాప తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించినటువంటి అనేక మంది వేలాది మంది నిరుద్యోగ యువతి యువకులు వయసు అయిపోయి అల్లా లక్షణాన్ని ఏడుస్తా ఉంటే కూడా మీరు పట్టించుకోరు. మేము రాగానే పబ్లిక్ సర్వీస్ ప్రక్షాళన చేశాం. దానికి ఉన్నతాధికారులుగా ఉన్నటువంటి వాళ్ళు రిటైర్ అయినటువంటి వాళ్ళు పెట్టాం. నిష్పక్షపాతంగా మేము పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో గ్రూప్ 1 పరీక్షల్ని కేవలం సంవత్సరాల కాలంలో మేము నిర్వహించాం. నియామక పత్రాలు కూడా అందించాం. గ్రూప్ 2 సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించాం, నియామక పత్రాలు ఇచ్చాం. గ్రూప్ 1 ఎప్పుడు కానీ గ్రూప్ 2 ఎప్పుడు కానీ నిరుద్యోగ యువతి యువకులకి ఆనాడు ఉద్యోగాలు 10 ఏళ్ళు మేము చేయలేకపోయాం. వీళ్ళు కేవలం 2 సంవత్సరాల లోపులోనే ఇవన్నీ చేస్తే ఎక్కడ విద్యార్థి లోకంలో నిరుద్యోగ యువతి యువకుల మనసుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రేమ పెరుగుతుందేమో, దీన్ని రాకుండా చేయాలని వాళ్ళకి అన్యాయం చేసే విధంగా మేము కోర్టులు పోయి అడ్డగోలు పనులు చేస్తే కూడా వెనకడుగు వేయకుండా కోర్టు దగ్గరికి వెళ్ళి వాస్తవ విషయాలు చెప్పి ఈ నిరుద్యోగ యువతి యువకుల కోసం నిలబడి, నిటారుగా నిలబడి వాళ్ళ పరీక్షలు నిర్వహించి వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మిత్రులారా,